నమస్తే, నేను Priya. Welcome to G V R C news. Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణం నందు గల సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంగళవారం బీపీ షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరం నందు నామమాత్రపు రుసుముతో పేదలకు బీపీ షుగర్ వ్యాధులకు పరీక్షలు నిర్వహించడంతో పాటు నెలకు సరిపడా మందులు ఉచితంగా అందించారు. ఈ శిబిరానికి నియోజకవర్గం నలుమూలల నుండి అధిక సంఖ్యలో జనం పోటెత్తారు. ఈ మెడికల్ క్యాంప్ నందు కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, కేవీఆర్ ట్రస్ట్ అధినేత డాక్టర్ కేవీవి సత్యనారాయణ, డాక్టర్ ఇషా దీపిక, నేదూరి లక్ష్మి వైద్య సేవలు అందించారు. సుఖీభవ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపును ప్రతి నెల నాలుగో మంగళవారం తప్పనిసరిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అని నిర్వాహకులు తెలిపారు. పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించబడుతున్న ఈ ఉచిత వైద్య శిబిరం స్థానిక పేదలందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది అని అంటున్నారు. వారంతా ఆరోగ్య ప్రదాత సుఖీభవాని ఆశీర్వదిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సుఖీభవ ట్రస్ట్ సభ్యులు మరియు చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న మిత్ర బృందం పాల్గొన్నారు.
బీపీ టాబ్లెట్ కావాలా? కూర్చోండి మళ్ళీ.
ఆడ కూర్చోండి.
బీపీ టాబ్లెట్లు వస్తాయి, ఆగాలి.
మళ్ళీ వాళ్ళందరూ వచ్చేస్తారు మీరు ఉంటే.
ఇది ఎవరిది?
బీపీ వద్దంటే ఇచ్చేయి.
బీపీ కావాలండి బాబు.
బీపీ కావాలంటే అక్కడ కూర్చోండి వెళ్ళి.
మీ ఆయన గారిది.
నాదండి నాదండి.
ఆడ కూర్చోండి,
నీ బీపీ టాబ్లెట్ కావాలి కదా, వచ్చి ఇస్తాను రెండు కలిపి.
కూర్చోండి. ఆడికి వెళ్ళిపోయి కూర్చోండి. అంటే ఇచ్చేయి.
బీపీ
పార్టీ పదిహేను
కావాలంటే కావాలంటే అప్పుడు ఆడ కూర్చోండి వెళ్ళి.
కావాలండి బాబు, బీపీ వస్తుంది.
కూర్చొని కూర్చోండి.
ఎంత?
డాక్టర్ సరే నువ్వే చూపించుకున్నావా?
మీకు షుగర్ తగ్గితే ఇవన్నీ తగ్గిపోతాయి. షుగర్ కంట్రోల్ ఉండాలి. అన్నం తగ్గించండి, వాకింగ్ చేయండి రోజు, నడవండి కొంచెం కూడా.
చేస్తా మాట వెంకయ్య గారు చెప్పారా? ఆగస్టు పదమూడు చెప్పారా?
వెంకన్న గారు చెప్పారు. కాకినాడ అక్కడికి వెళ్ళాలి,
ఏం కావాలో సామాన్.
ఎక్కడికక్కడ
మనం అనుకున్నదే వీడియో.
వెళ్ళారా డా అమ్మా లక్ష్మి వెళ్ళరా.
ఈడా
జాబ్ జాబ్ ఏం చేయాలి?
ఏదో అంటున్నాడు ఇక్కడ.
వెళ్ళరా? అయ్యగారు వెళ్ళిపోతానంటున్నారు. ఈరోజు జరిగిన ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో సుమారు ఐదు వందలు పైగా మరి అనేక మంది పేదవారు మరి చాలామంది వచ్చి ఇక్కడ మెడిసిన్ తీసుకోవడం జరిగింది. ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ సుమారు ఆరు సంవత్సరాలు ముగించుకుని ఏడో సంవత్సరంలో ప్రవేశిస్తుంది. ఈ ఒక్క నెల కూడా ఆ మందులు ఆపకుండా ప్రతి నెల అందరికీ మందులు ఇవ్వడం, మరి వారికి షుగరు బీపీలు టెస్ట్ చేయడానికి కొంతమంది నర్సులను, అలాగే మా డాక్టర్ గారు కాకినాడ నుంచి, ఇంకా మరలా లోకల్గా డాక్టర్లు వచ్చి అనేక మంది మరి ఎలాగున్నా చేయడానికి భగవంతుడే మాకు ఈ అవకాశం ఇచ్చాడు అనుకుంటున్నాం నాగిరెడ్డి వెంకన్న గారి ద్వారా. మరి నాగిరెడ్డి వెంకన్న గారు ఈ భారభరితమైనటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆయన ప్రెసిడెంట్గా ఉండి జరిగిస్తున్నారు. ప్రత్యేకంగా మరొకటి ఏంటంటే ఈ గ్రామంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా స్వచ్ఛందంగా మరి ఈ సేవకు ఈ మెడికల్కి సంబంధించిన విషయంలో కానీ ప్రతిరోజు కూడా వృద్ధులకు నూట యాభై మందికి మేము ఉచిత భోజనం పెడుతుంటాం వృద్ధులకి. ఆ విషయంలో కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు మీ తల్లిదండ్రుల పేరు మీద లేదా మీ పుట్టినరోజులు మీ పెళ్లి రోజు జరుపుకుంటే మరి నాగిరెడ్డి వెంకటరెడ్డి గారిని సంప్రదించి మీ పేరు మీద మెడికల్ క్యాంపులో మెడిసిన్కి సంబంధించి కానీ భోజనాలకు సంబంధించి కానీ సహాయం చేయొచ్చు. ఇలా మీ వంతు సహాయము మీ చెయ్యి ఇందులో ఉంటుందని ఆశపడుతున్నాం. కనుక ఆరు సంవత్సరాలు ముగించిపోతుంది, ఏడో సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. ఈ మెడికల్ క్యాంప్ మొదలుపెట్టి డాక్టర్ గారి సహాయంతో మరి క్యాంపును ఇంతవరకు ఇలా జరిగించాం. ఈ విషయాన్ని ఈ ప్రజలకు నియోజకవర్గం తెలియజేయడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి భగవంతుడు మీకు సహాయం చేస్తే మాకు సహాయం చేయండి.
ఆ.
రామచంద్రపురం పాత బస్టాండ్ దగ్గర సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాగిరెడ్డి వెంకన్న అధ్యక్షతన రెగ్యులర్గా మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయటము, కొంత దూరం నడవటము అది అలవాటుగా చేసుకోవాలి. అలాగే ఆహారపు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. డాక్టర్ ఏదైతే మందులు సూచించారో అవి మాత్రమే వాడాలి. ఎందుకంటే ఈరోజు ఎక్కువ మంది పేషెంట్లు చూడటం జరిగింది. వాళ్ళు ఒకరోజు వాళ్ళు వాళ్ళకి వాళ్ళే ఈవేళ నాకు నీరసంగా ఉంది, ఓ ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకున్నాను, ఈవేళ నీరసం తగ్గింది, రెండు మానేశాను, ఇలా రకరకాలుగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా అయితే ట్యాబ్లెట్స్ వాడకూడదు. ఖచ్చితంగా డాక్టర్ ఏదైతే సూచించారో అవి రెగ్యులర్గా వాడుకోవటము, క్రమం తప్పకుండా ఏ డాక్టర్కి అయితే చూపించుకుంటున్నారో ఆ డాక్టర్ని రెగ్యులర్గా సంప్రదించడం మాత్రం చేసి వాడినప్పుడు వాళ్ళకి ప్రయోజనం చేకూరుతుంది, లేకపోతే ఏ ప్రయోజనం ఉండదు. అంచేత ఎవరైనా కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించే మందులు వాడని తప్పించి సొంతంగా మాత్రం మందులు వారికి వారు వాడకూడదు. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ విషయం ప్రజల.